గురువుగారు పిలిచారు బలిచక్రవర్తిని. గురువుగారు చెప్పారు, వచ్చినవాడు సాధారణమైన వ్యక్తి కాదు, బ్రహ్మచారి కాదు, అతను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు, దానం చేయకు, నీకు మంచిది కాదు అని చెప్పినా కూడా గురువు మాటను ధిక్కరించి లక్ష్మీదేవి చేత నిరంతరం సేవ చేసుకునే స్వామి నా దగ్గర చేచాపి యాచిస్తున్న స్వామికి నేను ఎలా కాదనను అని 3 అడుగులు నీరు పోసి వామనమూర్తికి దానం చేయగానే మర్రి విత్తనంగా ఉన్న వామనుడు మర్రి చెట్టుగా పెరగడం ప్రారంభించాడు. ఒక పాదంతో ఆకాశాన్ని, మరో పాదంతో భూమిని కొలిచి, బలి 2 పాదాలతో భూమిని ఆకాశాన్ని కొలిచాను, ఇక మూడవ అడుగు ఎక్కడ పెట్టమంటావు, ఎక్కడ ఉంది అని అడిగితే బలిచక్రవర్తి కిరీటాన్ని తీసి పక్కన పెట్టేసి, స్వామి నా తలపైన పెట్టు అని అనగానే స్వామివారు ఆ దివ్యమైనటువంటి పాదాన్ని, బ్రహ్మ కడిగిన పాదాన్ని, లక్ష్మీదేవి నిరంతరం సేవించే పాదాన్ని బలిచక్రవర్తి యొక్క తలపైన ఉంచాడు. అలా బలిచక్రవర్తి యొక్క తలపైన ఆ దివ్యమైన పాదాలను అనుగ్రహించి పాతాళ లోకానికి రాజుగా చేసి తన యొక్క స్వస్థానానికి ఎవరు గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి, సప్త ఋషులు కూడా ఎవ్వరూ రాని తన యొక్క స్వస్థానానికి కాపలాదారిగా బలిని నియమించి అనుగ్రహించిన.